మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. మన కుంభమేళ ప్రారంభమయ్యి 16 రోజులు దాటింది. అదే 13/1/25న ప్రారంభమైన కుంభమేళ అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ సిద్ధంగా ఆనందంగా జరుగుతోంది. ప్రతిదినం కూడా కొన్ని లక్షల మంది పవిత్ర స్థానాలు ఆచరిస్తున్నారు. ఈ 15 రోజుల్లోనూ 12 కోట్ల పైన పుణ్యస్థానాలు చేసినట్లు చెబుతున్నారు అధికారులు. రానున్న ముఖ్య పర్వదినమైన మౌనీ అమావాస్య, అదే రేపు 29/1/2025 బుధవారం నాడు 10 కోట్లకు పైగా రాజస్థానాలు చేస్తారని అంచనా వేస్తున్నారు. దానికి తగినట్టుగా వివిధ రకాలైన ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు ఎవరూ ఏ విధమైన ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం అన్ని రకాల ఏర్పాట్లను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పర్యవేక్షణలో అధికారులు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చాలామంది భక్తులు ప్రయాగరాజ్కు చేరుకున్నారని, రేపటి రోజు కోసం ఎదురు చూస్తున్నారని నిర్వాహకులు చెబుతున్నారు. అలాగే నిన్నటి రోజైన సోమవారం నాడు మహాకుంభమేళాలో స్థానం ఆచరించిన అమిత్ షా ఉత్తరప్రదేశ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పుణ్యస్థానాలు ఆచరించారు. సోమవారం మధ్యాహ్నం ఆయన ఇక్కడ త్రివేణి సంగమంలో స్థానం ఆచరించి ప్రముఖ సాధువుల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. మహాకుంభమేళాలో ఉత్తరప్రదేశ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పుణ్యస్థానాలు ఆచరించి సోమవారం మధ్యాహ్నం ఆయన ఇక్కడ త్రివేణి సంగమంలో స్థానమాచరించి ప్రముఖ సాధువుల నడుమ ప్రత్యేక పూజలు కూడా చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, యోగా గురు రామ్దేవ్ బాబా, అమిత్ షా కుమారుడు ఐసీసీ చైర్మన్ జైషా కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. అమిత్ షా కుటుంబం హారతి కార్యక్రమంలో కూడా పాల్గొనింది. అనంతరం అమిత్ షా కుటుంబ సభ్యులు అక్షయవట్ ప్రాముఖ్యం కలిగిన పురాతన చెట్టును సందర్శించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ మహాకుంభమేళా నిరంతరము కొనసాగుతున్న సనాతన సంస్కృతికి ప్రత్యేక చిహ్నమని పేర్కొన్నారు. దేశ ప్రజల శ్రేయస్సు కాంక్షిస్తూ ప్రార్థన చేసినట్లు ఆయన తెలిపారు. మీకు వివరిస్తున్నటువంటి ఈ కుంభమేళ వివరాలన్నీ కూడా నాకు తెలుసున్నవి, నా మిత్రులు బంధువులు చెప్పినవి, అలాగే వివిధ పత్రికల నుంచి వివిధ మీడియాల నుంచి సేకరించినవి మాత్రమే. దీనికి ఏ విధమైనటువంటి శాస్త్ర నిరూపణలు కానీ, ఆధారాలు కానీ, నిజ నిర్ధారణలు కానీ ఉండవు, లేవు.
ఇవి మీ యొక్క సౌలభ్యం కోసం, మీ యొక్క అవగాహన కోసం ఒకే చోట ఉంటాయనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా రిలీజ్ చేస్తున్నానని గ్రహించండి. అలాగే మీరు మా ఈ MPYP అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా తెలియపరిచి వాళ్ళను కూడా సహకరించేట్లా చూడండి. మీ అందరికీ మమ్మల్ని ఆనందించిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. రేపు ఉదయం కలుద్దాం.